శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. మొట్టమొదటి రోజు నవరాత్రులు మొదలుపెట్టినప్పుడు ప్రాణప్రతిష్ఠ చెయ్యాలి మూర్తికి. అందుకని ఆ శ్లోకం చెప్పుకుందాం. ఇప్పుడు మూర్తి పైన ఇలా చేయి ఉంచండి. ధ్యాయేత్ రత్నపీఠే శుకలకపఠితం శృణ్వతీం శ్యామలాంగీం న్యస్తైకాంఘ్రిసరోజే శశికళధరాం వల్లకీం వాదయంతీం కల్హారాబద్ధమాలాం నియమిత విలసచ్చూలికాం రక్తవస్త్రాం mathangi ం శంఖపత్రాం మధుమద వివశాం చిత్రకోద్భాసిఫాలాం సాంగాం సాయుధాం సవాహనాం సశక్తిం పతిపుత్ర పరివార సమేతాం శ్రీ మాతంగీ దేవతాం ఆవాహయామి స్థాపయామి పూజయామి. అక్షింతలు వేసి నమస్కారం చేసుకోండి. ఇప్పుడు చెప్పిన ప్రాణప్రతిష్ఠ మాత్రం మొట్టమొదటి రోజు ఒక్కరోజే చెయ్యాలి, మిగతా రోజుల్లో అవసరం లేదు. అందరికీ Shyamala Devi దయ వల్ల ఆయురారోగ్య ఐశ్వర్య సుఖశాంతులు, అద్భుతమైన వాక్శక్తి, జ్ఞానం కలగాలి అని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.